హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి Keera Salad. ఈ కీరా కోసం అయితే రెండు కీరా ఇలా తొక్క అయితే తీసేసుకొని చిన్న చిన్నగా అయితే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కీరా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే ఇలా వేసేసుకోవాలి. అలాగే ఒక కర్డ్ అయితే తీసుకొని ఇలా గడ్డలు అయితే లేకుండా ఇలా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం ఈ కర్డ్ను అయితే యాడ్ చేసుకోవాలి. రెండు ఆనియన్, మూడు చిన్న సైజు టమాటాలను అయితే తీసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా తీసుకోవాలి. ఇలా టమాటా ఆనియన్ అయితే మంచిగా క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా టమాటా ఆనియన్ని రౌండ్గా కట్ చేసుకొని ఈ కీరా కార్డులోకి అయితే సరిపడా అంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అలాగే ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపి అయితే పక్కకు పెట్టుకోవాలి. మనకి ఇలా Salad అయితే రెడీ అవుతుంది. దీని తర్వాత మనం కొన్ని జీలకర్ర, ఆవాలు అలాగే పచ్చిమిర్చిని కూడా పోపు వేయించుకొని ఇందులో వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, ఆయిల్ అయితే వాడట్లేదు. ఫైనల్గా కొత్తిమీరనైతే కట్ చేసుకొని పైనుండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి Salad అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.